ఓం సాయిరామ్. ఆణిముత్యం. శ్రీ సాయి మాస్టర్ ప్రవచనములు. సృష్టిలోని అన్ని రూపాలలో ఉన్న ఒక దైవత్వమే మనను ఇలా కలుపుతుంది అని తెలుసుకున్నవాడు నానాత్వానికి మూలమైన ఏకత్వము యందు సాయి వలె వృక్షమూలములో కూర్చొని ఉండగలడు. సృష్టి లేక కల్పమనే మహావృక్షము యొక్క మూలములో ఆయన సాయి ఉన్నాడన్న సంగతి ఎవరైతే గుర్తుపెట్టుకుంటాడో వాడికి సకల జన్మ వాసనలు, పూర్వకర్మ వాసనలు నశించి వివేక వైరాగ్యములనేటటువంటి మనస్సులో కలిగి పరమార్థం చెందటానికి కారణమవుతుంది. ఆ చెట్టు మూలములో కూర్చుని ఆయన దానిని కల్పవృక్షంగా చేశాడట. చిత్రమేమిటంటే ఆయన ఏ కొమ్మ కిందనైతే కూర్చున్నారో బాబా ఆ కొమ్మ యొక్క ఆకులు చప్పగా ఉంటాయట. ఇటు తీపిగానూ ఉండవు, అటు చేదుగానూ ఉండవు. ఆ కొమ్మ ఆకులు మాత్రమే అలా ఉంటాయి. తీపేమో సుఖానికి, సంతోషానికి, పుణ్యానికి సంకేతం. చేదు పాపానికి, దుఃఖానికి సంకేతం. పుణ్యం చేసిన కర్మబంధమే, పాపం చేసిన కర్మబంధమే. అందుకని పుణ్య పాపాలకు అతీతంగా నిష్కర్మను ఎవడైతే పొందుతాడో వాడికి పరమ ప్రయోజనం నెరవేరుతుంది. వాడి పట్ల ఆ చెట్టు కల్పవృక్షం అయి ఉంటుంది అన్నది సంకేతం. ఈ సంసారం దుఃఖమయమని చెప్పారు. సంసారం అంటే భార్య పిల్లలనేదే కాక సృష్టిలో కనిపించే నానాత్వమే సంసారమని చెప్పారు. నేను వేరు, నీవు వేరు అంటూ రాగము, భయము, అసూయ, ద్వేషము అనేవి ఎందరిలో ఉంటాయో అట్టి భావాన్ని సంసారం అంటారు. దానివల్ల వేరు వేరని భావము, ద్వేషము, మమకారము మొదలైనవి పెరుగుతూ ఉంటాయి. కానీ వాటంతటవి తరగటం అంటూ జరగదు. మమకారం తరగటం అంటూ ఏనాటికైనా జరిగితే ద్వేషంగా మారి తరగటం తప్ప ఇంకొక రీతిన తటస్థం అవదు. అలాగాక అన్ని రూపాలలో ఒక్కటే ఉన్నదనే జ్ఞానం కలిగినప్పుడు దేని యందు దేనికి మమకారము ద్వేషము లనై ద్వేషము లయించి అన్నిటిలో నేనే ఉన్నాననే భావం కలగడమే ప్రేమ అంటే. అట్లా సర్వం అన్నిటా తానే ఉన్నానని తెలిపిన వాడికి నానాత్వం గోచరించదు. కనుక సంసారం అనే వృక్షం కల్పవృక్షంగా తయారవుతుంది. వాడికి సకల శ్రేయస్సును గూర్చిన తలంపులు వస్తూ ఉంటాయి. సకల శ్రేయస్సును కలుగుతుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయి ప్రవచనం. ఈ ప్రవచనం లైక్ చేస్తే వేరొకరు ఈ వీడియో చూడగలుగుతారు. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలని.